Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech A P G videos. మీరు Phonepay Google pay payment చేస్తున్నారా? మీరు ఎప్పుడైనా ఫోన్పే గూగుల్ పేలో పొరపాటున ఒకరికి పంపాల్సిన డబ్బులు మరొకరికి పంపారా? ఒక నెంబర్ తప్పు కొట్టి వేలకు వేలు ట్రాన్స్ఫర్ చేశారా? చేసే ఉంటారు. కానీ అవి తిరిగి రాబట్టేందుకు ఎంత కష్టపడ్డారు? అది తెలిసిన వారైతే తిరిగి పంపుతారు. కానీ తెలియని వారు దొరికిందే ఛాన్స్ అని తిరిగి ఇవ్వరు. అలా డబ్బులు రిటర్న్ రావు. మొత్తానికి ఆశలు వదులుకోవడమే బెటర్ అని కూడా అనుకుంటాం. సో ఇకపై పొరపాటున యూపీఐ ద్వారా ఒకరికి పంపాల్సిన డబ్బులు మరొకరికి పంపిస్తే ఎలా రికవరీ చేయాలో తెలుసుకోండి. యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ఇది అందుబాటులోకి వచ్చాక క్యాష్తో పని లేకుండా పోయింది. కిరాణా కొట్టు నుంచి షాపింగ్ మాల్ వరకు క్యూఆర్ కోడ్ స్కాన్ చేశారా, పేమెంట్ అయిపోయిందా, అంతే. ఇంకెవరికైనా డబ్బులు కొట్టాలన్నా కూడా క్షణాల్లో పని అయిపోతుంది. బ్యాంకులు ట్రాన్స్ఫర్లు చేయడం కన్నా యూపీఐకే యూపీఐకే ట్రాన్స్ఫర్ చేయడానికి ఇష్టపడతారు. అలాంటిది పొరపాటున పంపిన డబ్బులు రికవరీ చేయాలంటే ఈ ప్రాసెస్ ఫాలో అయితే సరి. పొరపాటున లేదా అనుకోకుండా ఒక యూపీఐ ఐడికి పంపినట్టు డబ్బులు రికవరీ చేసుకునేందుకు ఆర్బీఐ కొన్ని నిబంధనలు రూపొందించింది. ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఎవరైతే డబ్బులు పంపారో వారు ఉపయోగించిన payment app, for example U P I ద్వారా డబ్బులు పంపేందుకు ఉపయోగించిన అప్లికేషన్ అంటే Paytm, Google Pay, PhonePe, bank యాప్లు అన్నమాట. ముందుగా ఆ యాప్లో కంప్లైంట్ రైజ్ చేయాలి. కస్టమర్ సర్వీస్ సాయంతో రీఫండ్ రిక్వెస్ట్ పెట్టాలి. ఒకవేళ మీరు కంప్లైంట్ చేసిన పేమెంట్ యాప్ నుంచి ఎలాంటి రిప్లై రాకపోయినా లేదా ఆ సమస్యను తీర్చలేమని చెప్పినా అతి త్వరగా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోవడం బెటర్. అందుకు గాను డిజిటల్ లావాదేవీల కోసం ప్రత్యేకంగా నియమించిన ఆర్బీఐ అంబుడ్స్మెన్ కాంటాక్ట్ అవ్వడానికి ఆర్బీఐ నిబంధనలను అమలు చేయకపోయినా యూపీఐ భారత్ క్యూఆర్ కోడ్, ఇతర పేమెంట్ వ్యవస్థలు ఫెయిల్ అయినా, లబ్ధిదారులకు నగదు బదిలీ చేయకపోయినా నిర్దేశిత సమయంలో అంబుడ్స్మెన్కి ఫిర్యాదు చేయాలి. లబ్ధి లబ్ధిదారులు ఖాతాకు తప్పుగా బదిలీ చేసిన ఇవే నిబంధనలు అప్లికబుల్ అవుతాయి. తద్వారా డబ్బులు రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే B H I M toll free number one eight double zero one two zero one seven four zero నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒక్కసారి మనీ ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉండదని భీమ్ ప్రతినిధులు చెప్తారు. కానీ డబ్బు రిసీవ్ చేసేందుకు ఓకే అయితే ఇబ్బంది ఉండదు.
కానీ అవతలి వారు డబ్బు ఇవ్వకపోతే డబ్బులు రావడం కష్టం. అలాంటి టైం వర్చువల్ పేమెంట్ అడ్రస్ ఆధారిత లావాదేవీల ద్వారా రిక్వెస్ట్ చేయవచ్చు. వీటన్నిటి వల్ల కూడా కాకపోతే చివరగా ఎన్పిసిఐకి చెందిన యూపీఐ డిస్ట్రిబ్యూట్ రిడ్రెసల్ మెకానిజంకి ఫిర్యాదు చేయాలి. సో ఈ ప్రాసెస్ ద్వారా మీరు పొరపాటున యూపీఐ ద్వారా పంపిన డబ్బులు రికవరీ చేసుకోవచ్చు. డబ్బులు పంపించిన వారినే రిక్వెస్ట్ చేసినా కూడా వారి నుండి ఎలాంటి స్పందన రాకపోతే నెక్స్ట్ స్టెప్గా ఈ ప్రాసెస్ ఫాలో అయితే బెటర్. ఇదంతా కొంత ఓపికతో కూడుకున్న పనే అయినప్పటికీ కంప్లైంట్ రైజ్ చేయడం బెటర్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching friends.